నమస్తే, అభయం ప్రజల కోసం ఏపీ న్యూస్ కి స్వాగతం. స్వస్థనారి స్వసక్తి పరివార్ కార్యక్రమంలో భాగంగా కిర్లంపూడి మండలం సింహాద్రిపురం గ్రామంలో మండల ప్రాథమిక ఆరోగ్య కేంద్రం అధికారులు గ్రామ ప్రజలకు, మహిళలకు ఉచితంగా వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేస్తారు. కార్యక్రమాన్ని ఉద్దేశించి ప్రధాని నరేంద్ర మోదీ పుట్టినరోజు సందర్భంగా గ్రామ ప్రజా ప్రతినిధుల యొక్క ప్రోత్సాహంతో ఏర్పాటు చేయడం జరిగిందని ప్రముఖ వైద్యులు కె విజయబాబు వివరించారు. అందులో భాగంగా గ్రామం నుండి వచ్చిన మహిళలకు వారు ఎదుర్కొంటున్న ఆరోగ్య సమస్యలను అడిగి తెలుసుకున్న ఆరోగ్య సిబ్బంది మహిళలకు అవసరమైన పరీక్షలను నిర్వహించారు. అలాగే గర్భిణీ స్త్రీలు, బాలింతలతో పాటు కిషోర బాలికలను కూడా ప్రభుత్వం అందిస్తున్న పౌష్టికాహారాన్ని తీసుకోవడం ద్వారా కలిగే ప్రయోజనాలను అంగన్వాడీ సిబ్బంది తయారు చేయించిన పిండి వంటల ద్వారా వివరించారు. ఈ సందర్భంగా ప్రభుత్వ వైద్యుడు విజయబాబు మాట్లాడుతూ గ్రామీణ మహిళలందరూ సంపూర్ణ ఆరోగ్యవంతులుగా తీర్చిదిద్దేందుకే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇంతటి చక్కటి కార్యక్రమాలను ఎప్పటికప్పుడు ప్రవేశపెట్టడం జరుగుతుందని ఆయన వివరించారు. అందుచేత మహిళలు ఎక్కువగా చవిచూస్తే రొమ్ము క్యాన్సర్, గర్భ క్యాన్సర్, మధుమేహం, టీబీ, ఊపిరితిత్తులు వంటి వ్యాధులను ఉచితంగా నయం చేయడం జరుగుతోందన్న సంగతి తెలుసుకోవాలని అన్నారు. కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ కాల్పురెడ్డి పాపయ్యమ్మ, ఎంటీసీ సభ్యుడు నంది వెంకన్న, అలాగే ఆరోగ్య సిబ్బంది C H O Jyothi, P H N Y K Annapurna, H S Ramanamurthy, అలాగే హెచ్వి అనంతలక్ష్మి, సిహెచ్ఓ నిర్మలా కుమారి మరియు A N M Suryamani, health assistant Bonthu Nagaraju తదితరులు పాల్గొన్నారు.
తర్వాత పైనుంచి మమ్మల్ని తీసుకుంటారు.
జాయిగా అన్ని జాయిగా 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 జాయిగా
పిఎస్సి ఉంటాయి కదా, తెలుస్తుంది కదా,
మళ్ళీ మళ్ళీ వెనక్కి వెళ్ళండి.
అవి కనపడుతున్నాయిలే.
వెనక్కి వెళ్ళండి, వెనక్కి వెళ్ళండి.
ఓకే, కంటిన్యూ చేయండి మీ టాబ్లెట్లు వేసుకుని. బ్లడ్ ఇంకా పెరగాలి, తొమ్మిది పాయింట్లే ఉంది మీకు.
మాట్లాడించండి అమ్మాయితో.
మ్మ్. ఎలా ఉందమ్మా? బాగానే ఉందా ఇప్పుడు? బిల్డింగ్ ఏమైనా అవుతుందా? రక్తస్రావం ఏమైనా అవుతుందా?
ఇప్పుడు డేట్ నెలండి.
ఇప్పుడు డేట్ నెల ఎన్ని ఇప్పుడు ఎన్ని రోజులకు వస్తుంది?
ఆ, నెలకు వచ్చేస్తాయండి.
నెలకి
నెలకు వచ్చేస్తాయి.
నెలకి కదా వచ్చేది అందరికి.
మామూలుగా వచ్చేసిన మూడు రోజులు అదేట ఎక్కువ రోజులు కనిపిస్తుందండి. ఒక రోజు వైట్, ఒక రోజు అయిపోయింది.
తీసారా? అయిపోయిందా? వదిలేసేయండి, ఇంకా ఆపేసేయండి.
ఆఫ్ చేసానండి.
Good morning all of you. మన ఈ ఈ ప్రోగ్రామ్ యొక్క మోటివ్ ఏంటంటే, ఫస్ట్ ఉమెన్ హెల్త్ ప్రోగ్రామ్ వచ్చేసరికి మనకి స్వస్థనారి స్వాస్థ్య అభియాన్ లాంచ్డ్ బై మన పిఎం మోడీజీ గారు on seventeenth September this month. The motive of this program is to promote women health. Women health means screen for diabetes, అంటే షుగర్ కానీ, బీపీ కానీ, ఎనీ రొమ్ము క్యాన్సర్స్ కానీ, గర్భానికి సంబంధించి క్యాన్సర్స్ అండ్ బ్లడ్ ఏమన్నా ఎనీమియా అని అంటారు, బ్లడ్ తక్కువ ఉన్న వీటికన్నిటికి మొత్తాన్ని ఉమెన్ హెల్త్ మెయిన్గా ఉమెన్స్ మీద ఎక్కువ ఫోకస్ అదంతా. ఉమెన్ హెల్త్ మంచిగా ఉంటే ఆటోమేటిక్గా ఫ్యామిలీ మొత్తం నార్మల్గా ఉంటుందని మో మోటివ్ అదంతా. నెక్స్ట్ వచ్చేసరికి ఉమెన్ అండ్ చైల్డ్ హెల్త్, అంటే about pregnant ladies. Pregnant lady అంటే ఇప్పటికీ కొంతమందికి ఇట్లా అంగన్వాడికి వచ్చి రెగ్యులర్ సిఫిలిస్ వీటి గురించి స్కానింగ్ చేయించుకోవాలని ఇప్పటికీ ఇంకా చాలా మంది తెలియదు. ఇంకోటి ఏమన్నా పిల్లల్లో, మన పుట్టే పిల్లల్లో ఏమన్నా ఎనామలీస్ అట్లా ఏమన్నా ఉన్నా టిఫా స్కానింగ్ అంటారు. అది యూనివర్సల్ స్క్రీన్, అంటే ఐదు నెలలప్పుడు అందరికి కంపల్సరీ చేయాలి, ఫ్రీ ఆఫ్ కాస్ట్ మనకి. ఇట్లా ఇలాంటివి ఉన్నాయని కూడా ఇంకా చాలా మందికి తెలియదు. సో ఈ ఈ స్కీమ్ యొక్క మెయిన్ మోటివ్ ఏంటంటే women health and next children and women and child health వీటి గురించి. అదే పుట్టిన పిల్లలకి వ్యాక్సినేషన్స్ రెగ్యులర్గా ఏ ఏ టైంలో వ్యాక్సిన్స్ వేయించాలి.
కదా అసంక్రమిత సం- వ్యాధుల కోసం కూడా, దానికోసం కూడా స్క్రీనింగ్ అనేది జరపబడుతుందండి. దానిలో వచ్చేసి మెయిన్గా ఏంటంటే నోటి క్యాన్సర్, నోటి క్యాన్సర్కి సంబంధించి, అలాగే బ్రెస్ట్ క్యాన్సర్కి సంబంధించి అండ్ రొమ్ము క్యాన్సర్ ప్లస్ అలాగే గర్భాశయ ముఖ ద్వారా క్యాన్సర్ కోసం అనేది మనకి పరీక్షలు నిర్వహించబడతాయి. సో మనకి ఇక్కడికి వచ్చినప్పుడు ఈ సేవలన్నీ మీరు పొందాలని కోరుకుంటున్నాము. అలాగే ఇక్కడికి వచ్చిన మెయిన్ ఏంటంటే అసంక్రమిత వ్యాధుల కోసం మీకు తెలియాలి, చెప్పాల్సి ఉంటుందండి. అసంక్రమిత వ్యాధులు అంటే ఏంటంటే మనకి రొమ్ము క్యాన్సర్ను రొమ్ము క్యాన్సర్, నోటి క్యాన్సర్, సర్వైకల్ గర్భాశయ ముఖద్వార క్యాన్సర్. ఇప్పుడు ప్రజెంట్ మనం చూసుకుంటే ఏంటంటే అండి, ప్రతి ఒక్క ఇంట్లో మనకి బీపీ షుగర్లు అనేవి కంపల్సరీగా ప్రతి ఒక్క ఇంట్లో ఉంటున్నాయి. ఆ, అంతకుముందు మన తాతల కాలం, మన పేరెంట్స్ టైంలో అయితే వాళ్ళకి ఎవరికి ఉండేవి కాదు. ఊళ్ళో వచ్చేసరికి ఎవరికో కొంతమందికే ఉండేవి. కానీ ఇప్పుడు ప్రజెంట్ జనరేషన్లో మాత్రం అందరికీ ఉంటున్నాయి అనమాట. ఎందుకంటే మనం తినే ఆహారం వేరు, మన జీవనశైలి, మనం ఉండే విధానం వేరు, జీవనశైలి అంతా ప్లాస్టిక్ వాతావరణం అయిపోయింది. ఏ తిన్నా కానీ అంత ప్లాస్టిక్ ఫుడ్ అయిపోయింది అనమాట. సో అందుకని ఇప్పుడు మనకి ఇప్పుడు రాబోయే తరంలో ఏంటంటే క్యాన్సర్కి అన్ని ప్రతి ఒక్క ఇంట్లో క్యాన్సర్ అనేది కంపల్సరీగా ఉంటుంది అనమాట. సో ఆ క్యాన్సర్ని మనం ముందుగానే ప్రాథమికంగా గుర్తించుకోగలిగితే మన హ- మనం మన లైఫ్ హ్యాపీగా ఉంటుంది, మన కుటుంబం బాగుంటుంది, అలాగే సమాజం కూడా బాగుంటుంది అనమాట. సో మనకి ఏంటంటే క్యాన్సర్ని మొదట్లోనే గుర్తించుకోవాలి. అది ఏంటంటే మనకి స్క్రీనింగ్ అనేది టెస్టులు చేస్తారు.
పేపరు ఊడేరా
అది మనం బయటికి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఖర్చుతో కూడింది కాదు, డబ్బుల పరంగా డబ్బుతో కూడింది కూడా కాదు. జస్ట్ మనం ఒక దాని యొక్క లక్షణాలు గుర్తించగలిగితే ఫస్ట్లోనే మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత వెళ్ళి చెక్ చేయించుకోవచ్చు. కొంతమంది ఏంటంటే మహిళలు ఇంట్లో మామూలుగా గృహిణులు లోపల ఉండిపోవడం వల్ల, విలేజెస్లో గ్రామీణ ప్రాంతాల్లో సరిగ్గా తెలియకపోవడం వల్ల, గ్రామీణ ప్రాంతాల్లో సరైన అవగాహన లేకపోవడం వల్ల, అండ్ కొంతమంది బిడియపడి సిగ్గుపడిపోయి అంటే ప్రైవేట్ పార్ట్స్ లోపల భాగాలు బయట వాళ్ళకి చూపించాలి అన్న థాట్లో ఉండిపోయి వాళ్ళకి ఎంత బాధ వచ్చినా కానీ ఎంత వాపులు ఉన్నా కానీ చూపించుకోకుండా అలానే ఉంటారు. కానీ చూపించుకోవాలండి. ఈ క్యాన్సర్ అనేది నాకు మాత్రమే వస్తుంది, కొంత కొంతమందికి మాత్రమే వస్తుంది అనేది మాత్రం అపోహ అనమాట. అందరికీ వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో ప్రతి అబ్బాయిల్లో ఏంటంటే ప్రతి పద్దెనిమిది సంవత్సరాలు దాటిన వాళ్ళు కంపల్సరీగా ఓరల్ క్యాన్సర్ అనేది స్క్రీనింగ్ చేయించుకోవాలి, నోటి క్యాన్సర్ది. తర్వాత ముప్పై సంవత్సరాలు దాటిన వాళ్ళు రొమ్ము క్యాన్సర్కిను గర్భాశయ ముఖ ద్వారపు క్యాన్సర్ అనేది టెస్ట్ స్క్రీనింగ్ అనేది చేయించుకోవాలి. నోటి క్యాన్సర్ ఎలా వస్తుంది అంటే ఎవరికైనా కానీ ఎక్కువగా మందు తాగుతూ ఉంటారు, అలాగే చుట్టలు తాగుతూ ఉంటారు, సిగరెట్లు తాగుతూ ఉంటారు, బీడీలు తాగుతూ ఉంటారు. అలాగే నాలుగు కింద వచ్చేసరికి పాన్ పరాగు ఖైనీలు అవి పెట్టుకుంటూ ఉంటారు అనమాట. సో వాళ్ళలో ఏంటంటే ఈ క్యాన్సర్ నోటి క్యాన్సర్ అనేది వచ్చే అవకాశం ఉంటుంది. మేము చిన్నప్పటి నుంచి తాగుతున్నాం కదా, మాకేం రావట్లేదు, అందరూ బాగానే ఉన్నారు కదా అని చెప్పి అనుకోవద్దు. వాళ్ళ యొక్క శరీరతత్వాన్ని బట్టి వచ్చే అవకాశం ఉంటుంది అనమాట. అలాగే పళ్ళల్లో ఏమన్నా షార్ప్ టీ అంటే సన్నగా ఉంటాయి అన్నమాట పళ్ళు. ఆ పళ్ళు ఏంటంటే నోటికి గుచ్చుకొని గుచ్చుకొని పోయి అక్కడ ఏంటంటే ఒక పుండులాగా మారిపోతూ ఉంటుంది. సో ఆ పుండులాగా అయిపోయి తర్వాత తర్వాత ఏంటంటే కాలక్రమేణా అదేమవుతుందంటే క్యాన్సర్ కణాల కింద వచ్చేస్తుంది అనమాట వాళ్ళ యొక్క కండిషన్ బట్టి. సో చూసుకుంటాం నోట్లో ఏమైనా ఎర్రటి మచ్చలు కానీ తెల్లటి మచ్చలు కానీ ఉంటే కనుక కంపల్సరీగా వెళ్ళి హాస్పిటల్కి అనేది వెళ్ళి చూపించుకోవాలి, స్క్రీనింగ్ అనేది టెస్ట్ చేయించుకోవాలి. మనము నోట్లో పాచి పడుతుంది, పాచి పడితే ఏంటి టంగ్ క్లీనర్తో క్లీన్ చేసేస్తాం. టంగ్ క్లీనర్తో క్లీన్ చేయగానే ఏం ఏమవుతుంది, పాచి అనేది పోతుంది. కానీ ఈ ఎర్రటి మచ్చలు తెల్లటి మచ్చలు అనేవి అలానే ఉంటాయి అన్నమాట. మీరు ఎంత గీకినా కానీ టంగ్ క్లీనర్తో క్లీన్ చేసినా కానీ ఏమీ పోవు.
సరిపోతాయా? సరిపోద్దా?
సో ఈ లక్షణాలు ఉంటే వెంటనే వెళ్ళి ఆరోగ్య ఇక్కడ ప్రాథమిక మా సబ్ సెంటర్ అయినా కానీ కిర్లంపూడి హాస్పిటల్లో కానీ కానీ వెళ్ళి చెక్ చేయించుకోవచ్చు. అది నోటి క్యాన్సర్ అండి. తర్వాత నెక్స్ట్ వచ్చేసరికి రొమ్ము క్యాన్సర్. మహిళల్లో ఏంటంటే ముప్పై సంవత్సరాలు పైబడిన వాళ్ళలో కంపల్సరీగా ప్రతి నెల కంపల్సరీగా వాళ్ళకు వాళ్ళే వాళ్ళకు వాళ్ళు టెస్ట్ చేసుకోవాలి. రొమ్ము క్యాన్సర్ ఎలా ఉంది, రొమ్ము ఎలా ఉంది, రొమ్ము సైజ్ ఎలా ఉంది, రొమ్ము.